Every time I see your face, feels like a warm embrace. Heartbeats call your name. In love, there's no shame. Whispers in the night, so sweet. Moments that we always meet. Hands held tight, we are one.
బంగారం మహిళలకే కాదు, అందరికీ ఇష్టమే. ఇటీవల కాలంలో పురుషులు కూడా బంగారాన్ని పలు ఆభరణాల రూపంలో వాడుతున్నారు. బంగారం అంటే ఓ భరోసా. వ్యవసాయానికైనా, వ్యాపారానికైనా, వైద్య ఖర్చులకైనా ఇలా కష్టంలో బంగారం ఆదుకుంటుంది. కొంతమంది పెట్టుబడిగా కూడా బంగారాన్ని కొంటుంటారు. ఇక బంగారం ధర మాత్రం అమాంతం ఆకాశాన్నంటుతుంది. ధర ఎంత పెరుగుతున్నా దానిని కొనేవారు తగ్గటం లేదు. బంగారం దాని విలువ పెరుగుతుందే తప్ప తగ్గడం అనేది ఉండదు. అందుకే బంగారం అంత అపురూపమైంది భారతీయులకు. అయితే ప్రపంచంలో బంగారం ఉచితంగా లభించే నాలుగు ప్రదేశాలున్నాయి. వీటిలో రెండు ప్రాంతాలు మన దేశంలో ఉన్నాయంట. ఇక్కడ కాస్త కష్టపడితే మీకు ఉచితంగా బంగారం లభిస్తుంది. కెనడాలోని కిలో డైక్ నది నుంచి పెద్ద మొత్తంలో బంగారాన్ని తవ్వుతున్నారు. ఇది ఈ రంగంలోని చాలా మందికి జీవనోపాధి వనరు. యునైటెడ్ స్టేట్స్ లోని మిసోరీ నది ఇసుకలో బంగారం కోసం ప్రజలు గాలిస్తుంటారు. ఇక్కడ బంగారు రేణువులు అమ్ముకుంటూ స్థానికులు జీవనం సాగిస్తుంటారు. మన దేశంలోనూ బంగారం ఉచితంగా దొరికే ప్రదేశాలు ఉన్నాయి. భారతదేశంలో ఇలాంటి నదులు రెండున్నాయి. అందులో బంగారం ఉచితంగా దొరుకుతుంది. స్వర్ణరేఖ నది, దీనిలో బంగారం ప్రవహిస్తుంది. ప్రజలు నది నుంచి ఇసుకను తవ్వి బంగారాన్ని వెలికి తీయవచ్చు. కర్కారీ నది స్వర్ణరేఖ నదికి ఉపనది. దీనిలో కూడా బంగారం ప్రవహిస్తుంది. అయితే ఈ నదులు ఎక్కడ పుట్టాయో తెలియదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.